చూస్తున్నారు కదండి, ఎంత ఆదరాభిమానాల్ని మీరు గమనిస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా అఖండ హారతులు, అశేష జనవాహిని కనిపిస్తుంది. ఏ వార్డులోకి వెళ్ళినా కూడా అక్కడ మా వెంట కనీసం ఒక 200 నుంచి 300 మంది ప్రజలందరూ మా వెంటే నడుస్తూ వస్తూ ఉన్నారు. వారు కూడా మేము ఏం చేయబోతున్నాము అన్నది ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి చెప్తా ఉన్నారు. వారేమి కార్యకర్తలు కాదు, లేదంటే అభిమానులు కాదండి, ప్రజలు, సామాన్య ప్రజలు ఈరోజు మా వెంట తిరుగుతూ మేము ఎలాంటి అభివృద్ధి చేస్తామో మిగతా ప్రజలకు కూడా తెలియపరుస్తూ వారు తిరుగుతున్నారు మా ప్రచారంలో. ఇంకా అలాగే మీరు ఇక్కడ చూసుకుంటే ఒక ఆత్మీయ సమావేశానికి మేము అందరం కలుసుకొని మాట్లాడుకోవడం జరిగింది. ఎన్నో రకాలైన చేరికలు అవతల పార్టీ నుంచి మా వైపుకు వస్తూ ఉన్నారండి. ఎందుకు అని అడిగినప్పుడు అక్కడ అక్రమాలని, అరాచకాలని మేము తట్టుకోలేకపోతున్నాం, ఆ అవినీతిని ఇక మేము చూడలేకపోయాము. ఏదో ఇప్పటిదాకా భయాందోళన వల్ల ఉండవలసి వచ్చింది, కానీ ఇక మీదట అలాంటి భయం కూడా మాకు అవసరం లేదు. మీ ఆ నాయకత్వం చూశాక, మిమ్మల్ని చూస్తున్నప్పుడు మాకు ఆ ధైర్యాన్ని మేము కూడగట్టుకుని వస్తూ ఉన్నాము. ఇంతటి ప్రజాదరణ ఉన్న మీకు, మీ వెంట ఉండాల్సిన మేము అక్కడ ఉండాల్సిన అవసరం లేదని అనిపించి మేము ఇటు వస్తున్నాము అని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. అంటే మీరు చూస్తూ ఉంటే కంప్లీట్గా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కూటమి వైపు ఉన్నారు అని తెలుస్తూ ఉందండి. అంటే మీరు బీసీలు, ఓసీలు, ఎస్సీలు అని విభజించకుండా, అంటే విభజించి మాట్లాడే పని కాకుండా మీరు పూర్తిగా ప్రజలందరినీ తీసుకుంటే కూడా ఏ ఒక్కరికి కూడా ఇంతవరకు ఏమీ జరగలేదండి. ఏ బీసీలకి జరగలేదు, అంతకంటే మేము ఎస్సీలం అని చెప్పుకుంటున్న వాళ్ళకి జరగలేదు, వాళ్ళ కోసమే ఉన్నాము అని చెప్తున్న ఎవరికి, ఏ సామాజిక వర్గానికి కూడా ఇప్పటి వరకు సరైన న్యాయం జరగలేదు. ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. వాళ్ళ నిధులన్నీ తీసేసి వాళ్ళకి ఏ రకమైన న్యాయం జరగకుండా ఇప్పటికీ ఎన్నో రకాల దౌర్జన్యాలు వాళ్ళ పట్ల చేస్తూ వాళ్ళకి ఏ విధమైన న్యాయం చేశారు, ఏ విధమైన సంక్షేమం చేశారు అని అడుగుతా ఉన్నాను నేను. అలాగే మనం సంక్షేమ పథకాల సంగతి చూసుకుంటే ఇంతవరకు సరి అయిన సంక్షేమ పథకం ఏ ఒక్కరికి అందజేసింది లేదు. ఇళ్ల పట్టాలు లేవు. ఇప్పటికీ వాపోతున్నారు మాకు ఇంతవరకు ఏం రాలేదు అని అంటే ఎందుకు కొంతమందికే వచ్చాయి మరి కొంతమందికి రాలేదని అడుగుతున్నప్పుడు కూడా కేవలం వారి కార్యకర్తలకు మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఆ కార్యకర్తలకు కూడా ఏదైనా అవినీతిని ప్రశ్నిస్తే వారికి కూడా అవి లేని పరిస్థితి కనపడతా ఉంది. అంటే వాళ్ళు చేసే అక్రమాలను ప్రశ్నించిన ప్రతి ఒక్కరికి ఏ ఒక్క సంక్షేమం లేకుండా పోయింది. అలాగ సంక్షేమం లేని ప్రజలు ఎంతో మంది గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నారు. కార్యకర్తలకి, వారు నమ్ముకున్న నాయకులకి ఏదైనా మంచి జరిగిందేమో తప్ప సామాన్య ప్రజలకు మాత్రం ఇంతవరకు ఏ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందింది లేదు గత 5 ఏళ్ల ప్రభుత్వం వైకాపా ప్రభుత్వంలో.
ఇప్పుడు రేపు పెన్షన్లు ఇచ్చే ఏమన్నా సూచనలు అవి కనపడుతుందా?
ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చిందండి. మొన్ననే మేము ఎంతో డిమాండ్ చేశాము పెన్షన్ల గురించి. మొదటి 1వ తారీఖున మాత్రమే ప్రజలందరికీ, అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్లు వారి ఇంటి వద్దకే వచ్చి ఇవ్వాలి అని చెప్పి మేము మళ్ళీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అయినా కూడా ఇప్పటికీ సచివాలయం నుంచి ఎలాంటి సిబ్బందికి వాళ్ళు ఏర్పాటు చేయడం జరగలేదు.
మళ్ళీ హైడ్రామా అంటే వాలంటీర్ వ్యవస్థను వాడుకునే వాళ్ళు పెన్షన్లు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మరి వాలంటీర్ వ్యవస్థల్ని మాత్రం ప్రలోభాలకి గురి చేస్తూ వారి కార్యకర్తల్లాగా వాడుకునే ప్రయత్నం చేస్తూ ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఈ వాలంటీర్లు మభ్యపాటుకి గురి చేస్తూ ఉన్నారు. మరి అలాగ వాడుకునే వాలంటీర్లని దూరంగా ఉండవలసిందిగా ఈసీ కూడా ఆల్రెడీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కానీ దాన్ని బురద జల్లే ప్రయత్నం చేస్తూ, దాన్ని రాజకీయం చేస్తూ వాలంటీర్లని తీసేస్తున్నాము, వారు అవసరం లేదు అని అంటున్నాము, tdp ప్రభుత్వం వల్ల, చంద్రబాబు నాయుడు గారి వల్ల పెన్షన్లు అందట్లేదు అని పిచ్చి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. పెన్షన్లకి చంద్రబాబు నాయుడు గారికి ఏ విధమైన సంబంధం ఉందో ఈ రోజు నాయకులందరూ తెలియపరచాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ ఇప్పటిదాకా మీది మీరు ఇస్తున్నారు పెన్షన్లు అన్నీ ఇప్పటిదాకా. అలాంటిది మీరు సృష్టించిన వాలంటరీ సిస్టమ్ నుంచి మీరు పెన్షన్లు ఇస్తున్నప్పుడు ఆ వాలంటీర్లు మీకు మాత్రమే పనిచేస్తారు తప్ప ప్రజా సంక్షేమం కోసం ఎలా పనిచేస్తారు? అలాంటి వాలంటీర్ని దూరంగా ఉండి సచివాలయం నుంచి ఎంతో మంది సిబ్బంది ఉన్నారు. ఒక్క వ్యక్తి ఒక 10 మందికి ఇచ్చినా చాలా మంది సిబ్బంది సరిపోతారు. అలాంటిది ఆ దిశగా ఒక్క ప్రయత్నం కూడా చేయకుండా మళ్ళీ హైడ్రామా క్రియేట్ చేస్తూ దీన్ని మళ్ళీ ఎలా వాడుకుందామా రాజకీయంలో, తెలియని ప్రజలు పాపం అమాయక ప్రజల్ని ఎలా మోసం చేద్దామా అని మళ్ళీ మొదలు పెట్టారు. కానీ మేము ఈ మీడియా పూర్వకంగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఖచ్చితంగా రేపు మే 1వ తారీఖు వారి ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్లు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మళ్ళీ ఇలాంటి ఒక అంశాన్ని వాడుకునే ప్రయత్నం చేసి ప్రజల్ని మభ్యపెట్టద్దు అని చెప్పి హెచ్చరిస్తూ ఈ మీడియా పూర్వకంగా ప్రజల్ని కూడా అర్థం చేసుకోవాల్సిందిగా భావిస్తూ ఉన్నాము. ఇది కేవలం మోసం మాత్రమే, ఇది దగా మాత్రమే. 32 మంది వృద్ధులు చనిపోయినా కూడా ఇంకా సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేయకుండా, పెన్షన్లు ఇచ్చే ప్రయత్నం చేయకుండా మళ్ళీ ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తూ 1వ తారీఖు పెన్షన్లు ఎత్తివేసే ప్రయత్నాలు చేస్తూ ఉంది వైకాపా ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకోవాలి. వీరి అరాచక, అన్యాయపు, అబద్ధపు రాజకీయాన్ని మీరు అర్థం చేసుకొని రేపు కూటమికి ఓటేసి గెలిపించండి. మీ అందరి సంక్షేమము, మనందరి అభివృద్ధి రాబోతూ ఉంది కాబట్టి ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.